Hello all, welcome to my channel. ఈరోజు నువ్వుల పప్పుని తయారు చేసి చూపిస్తున్నాను. ఈ నువ్వుల పప్పుకి ముందుగా ఈ పొట్టు తీసిన నువ్వుల పప్పు అయితే చేదు లేకుండా బాగుంటుంది. ఈ కావలసిన క్వాంటిటీని పప్పులు తీసుకొని దీనిలో నీళ్ళల్లో కడిగితే ఇసుక రాళ్ళు ఏమైనా ఉంటే అన్నీ కూడా క్లీన్ అయిపోయి పప్పు బాగా వస్తుంది. ఇలా రెండు మూడు సార్లు కడిగి ఆ నీళ్ళన్నీ కూడా తీసేయాలి. నీళ్ళన్నీ తీసిన తర్వాత ఇప్పుడు ఈ స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇది వేసి వడకట్టుకోవాలి పప్పు అంతా కూడాను. మొత్తం నీళ్ళన్నీ పోయే వరకు ఆ గిన్నెలో ఉంచి నీళ్ళు పోయిన తర్వాత పల్చటి క్లాత్ మీదైనా ఎండబెట్టచ్చును, లేదా నీడలో అయినా ఆరబెట్టుకోవచ్చును. పూర్తిగా తడి ఆరిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిని అప్పుడు దీన్ని వేయించుకోవాలి. తడితో వేయిస్తే మూకుడికి అంటుకుపోతూ ఉంటుంది, ముద్ద అయిపోతుంది. ఇలా ఎక్కడ తడి లేకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు నూనె వేయకుండా డ్రై మూకుడులోనే ఇవి వేసి లో ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఈ నువ్వుల పప్పు చిన్న చిన్న గింజలు ఉంటాయి కాబట్టి చాలా తొందరగా మాడిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలాగ ఆపకుండా కలుపుతూ ఉండాలి పప్పు అంతా కూడాను. అప్పుడే మంచి కమ్మటి రుచి వస్తుంది పప్పుకి. పొడి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించిన పప్పుతోటి ఉండలు చేసుకోవచ్చును, పౌడర్ చేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు దీన్ని. ఇప్పుడు మొత్తం పౌడర్ అంతా కూడా వేగిపోయింది. ఈ పప్పు వేగిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీలో వేయాలి. వేడి మీద వేస్తే మొత్తం ముద్ద అయిపోతుంది. ఇది ఇక మొత్తం ఫ్రై అయిపోయింది. ఇది మంచి కమ్మటి వాసన వస్తుంది వేగినట్లుగా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేగే అవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ జీలకర్ర అంతా కూడా ప్లేట్లోకి తీసేసి అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించిన కారంతో నువ్వుల పొడికి ఎక్కువ రుచి బాగుంటుంది. చిల్లీ పౌడరు ఆడించిన పౌడర్ ఉంటుంది, అది కలిపితే అంత కమ్మదనం రాదు. అందుకని మ్యాక్సిమం ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేయించుకుంటే లోపల గింజల వరకు ఫ్రై అయ్యి గింజలు బాగా పౌడర్ అవుతాయి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ కూడా తీసి మొత్తం అన్నీ చల్లారిన తర్వాత నువ్వుల పప్పు జార్లో వేసుకొని కావలసిన ఉప్పు, సరిపడా పసుపు, వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఎక్కువసేపు మిక్సీని తిప్పకూడదు, జస్ట్ వన్ మినిట్ తిప్పి ఆఫ్ చేసేయాలి. అప్పుడే ముద్ద అవ్వకుండా పొడిగా వస్తుంది. ఇదిగో ఈ రకంగా తయారైపోయింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.